చేరాల మండలం జెడ్పీటీసీకి పోటీకి సిద్ధపడుతున్న ప్రజాకూటమి సభ్యులు.
జనగామ నియోజకవర్గంలో జెడ్పీటీసీ అంటే ఒక మండల పరిధిలో ఉంటుందా?
ఒకటే మండలం, చేర్యాల మండలం.
చేరాల మండలానికి ఇప్పుడు జెడ్పీటీసీగా మీరు గెలవటం కోసం ప్రపోజల్ మనం స్టార్ట్ చేస్తున్నాం.
18 గ్రామాలు ఉంటాయి ZPTC కింద.
18 గ్రామాలకు సంబంధించినటువంటి 18,000 మందిని మనం ఫస్ట్ వాట్సాప్లోకి తీసుకోవాలి.
18 గ్రామాలు ఉంటాయి. మనకు 18,000 ఓట్లు పోల్ అవుతాయి.
అందుకనే ఆ 18 గ్రామాలకు గ్రామానికి ఒక గ్రూప్ చొప్పున పెట్టి
10,000 ఓట్లు మనకు 8,000 ఓట్లకు టార్గెట్ చేయాలి. 8,000 ఓట్లే,
ఓకే.
8,000కే మనం టార్గెట్ చేస్తాం. మనం 8,000 ఎట్లా వేసుకోవాలి, ఎక్కడ తీసుకురావాలి, మనకి ఎక్కడ అనుకూలంగా ఉన్నది, దానికి ఎక్కువ డెవలప్ చేయాలి, అది మన ఆలోచన.
ఆ ఆలోచన నెరవేర్చుకోవడానికి మీరు ఇమీడియట్గా చేయాల్సింది ఏంటంటే, ఎన్ని గ్రామాలు వస్తున్నాయి?
18 గ్రామాలు, 12
18 గ్రామాలకి 18 గ్రూపులు వేసి మీరు కంటెస్ట్ చేయబోతున్నారు, మీరు ఫలానా వ్యక్తి అని చెప్పేసి ఒక నెల రోజులు ఊదరగొట్టాల, వీడియోలు సౌండ్లు ఊదరగొట్టాల. 10 మంది చెప్పాలి మీ గురించి.
ఓకే
నేను 5గురిని రెడీ చేస్తాను మీ గురించి చెప్పేవాళ్ళని. మీరు 5గురిని రెడీ చేయండి, 10 మంది అవుతారు.
ఓకే రైట్. ఓకే
ఆ చేరాల మండలంలో బంపర్ మెజారిటీ రావడం కోసం చేరాల మండలం 20 గ్రామాలకి కూడా 20 గ్రూపులు వేసి ఒక గ్రూప్కి 1000 మంది సభ్యులు తీసుకునేదానికి వాట్సాప్ పర్మిట్ చేస్తుంది.
ఓకే ఓకే
అంటే 20 గ్రామాలకి 20,000 మందిని పర్మిట్ ఉంది.
ఓకే
టోటల్గా మనం కబ్జా చేసినట్టు అనమాట.
రైట్ రైట్
ఈ 2 నెలల్లో మనం ఏం చేస్తామంటే, ఎవరు పోటీ చేస్తున్నాడు? సీఎం యాదవ్.
అంతే.
అంటే పూర్తి పేరేంటి?
చీపురు మల్లేష్ యాదవ్.
చేపూరు మల్లేష్ యాదవ్ గారు సర్పంచ్గా పోటీ చేయడానికి కావాల్సినటువంటి తత్సంగ మీటింగుల నిమిత్తం 20 గ్రామాలు పాదయాత్ర చేస్తున్నారు.
Right, okay, correct.
20 గ్రామాలు పాదయాత్ర చేస్తున్నారు కాబట్టి ఈ రోజు నుంచి మొదలుకొని 1వ తారీఖు నుంచి మొదలుకొని 30 రోజుల్లో 20 గ్రామాలు పూర్తి చేస్తారు.
ఓకే.
బీసీ సమాజంలో ఉన్న 200 బ్రిలియంట్ కమ్యూనిటీస్ కూడా ఆయన ఆశీర్వదించి ఆయన సర్పంచ్గా చేస్తే పెద్ద మోడల్ సర్పంచ్గా తయారయ్యి అనేక సర్పంచ్లకు సహకారాలు అందిస్తాడు. ఇది మనం ప్రచారం చేయాలి, ఇమ్మీడియట్గా వర్క్ చేసి ప్రచారం చేయడమే.
అంతే అంతే.
దీనికి ఎలక్షన్తో సంబంధం లేదు.
అలా సంబంధం లేదు,
ఎలక్షన్ గురించి మాట్లాడకుండా ఎవర్రా ఈ చీపురు మల్లేష్ యాదవ్ ఎవరు అనేది ప్రజల గుండెల్లోకి వెళ్ళిపోవాలి.
అంతే అంతే, రైట్.
చాలా మంది ముదురులు ఏమంటారంటే, నేను స్టేట్ లెవెల్లో ఎరగదీస్తా పొడుస్తా అంటారు, ఇంట్లో నుంచి బయట కదలలేరు.
లేదు లేదు, మనకు మండలం
మీరు ఎన్నుకున్న చేపూరు మల్లేష్ యాదవ్ ఒక మండలం పేరేంటి?
చేర్యాల మండలము.
చేర్యాల మండలానికి సంబంధించిన 20 గ్రామాల్లో పాదయాత్ర చేస్తున్నాడంటే నేటి రాజకీయ వ్యవస్థలకి గుండె నొప్పి వస్తుంది, గుండె నొప్పి.
మనకు కాదు వాడికి వస్తుంది గుండె నొప్పి.
అవునవును రైట్ అంతే అంతే.
ఈయన 20 గ్రామాలు తిరిగిండంటే సర్పంచ్ అవుతాడు. ఒక్కడ సర్పంచ్ అయ్యిండంటే వీడిని ఫాలో అవుతారు చుట్టుపక్కల వాళ్ళు.
జెడ్పీటీసీ అన్న, జెడ్పీటీసీ మండలంలో జెడ్పీటీసీ.
అదే జెడ్పీటీసీ సక్సెస్ అయ్యిందంటే ఇతను ఫాలో అవుతారు మిగతా మండలం వాళ్ళు కూడా.
అదే అదే రైట్ రైట్.
అప్పుడు నువ్వు గెలిచి నువ్వు తయారయ్యి నువ్వు జడ్పీటీసీగా అర్హమైన వ్యక్తిగా ప్రచారం చేసుకుని పక్కన వాడితో నువ్వు మాట్లాడితే అన్న మీరు మంచిగా చేస్తున్నారే మాకు కూడా చేయండి ఇట్లా అని అన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రజాకూటమి రెండో వింగ్ స్టార్ట్ అవుతుంది
Right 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 correct.
మీ ఆధ్వర్యంలో. అది కూడా
Okay okay correct right right.
ఆ జిల్లా మొత్తం మీ కంట్రోల్లో ఉంటుంది ప్రజాకూటమి.
అంతే అంతే ఓకే.
ఆ జిల్లా మొత్తం ఏది వచ్చినా కక్కొచ్చినా పిత్తొచ్చినా బాధ్యత మీది.
అంతే అంతే.
ఫస్ట్ జిల్లా ప్రతినిధిగా మీరు అధికారిక మంత్రాలన్నీ కూడా తీసుకుని దానికి కావాల్సినటువంటి అమెండ్మెంట్స్ చేసుకుని ఫస్ట్ జిల్లా ప్రతినిధిగా ఫోకస్ చేసి నేను రేపు మన మండలంలో మన జడ్పీటీసీగా వస్తున్నాను, మనకి ఈ 20 గ్రామాల్లో ఈ గ్రామంలో ఈ లోపం ఉంది, ఈ గ్రామంలో ఇది చేయాలా, ఈ గ్రామంలో ఇది చేస్తే చెరువులు ఇదైతే, కుంటలు అవుతాయి, ఇట్లా చేపలు పట్టుకునే వాళ్ళకి ఇట్లా అవుతుంది, చేనేత వాళ్ళకి ఇట్లా అవుతుంది, కళ్ళు గీత చేసే వాళ్ళకి ఇట్లా అవుతుంది అని మన బ్రిలియంట్ కమ్యూనిటీస్ ఏవైతే అక్కడ 15-20 కులాలు ఉన్నాయో వాళ్ళందరికీ కులాల వారీగా మర్యాదలు ఇచ్చుకుంటూ పెద్దలను కలుసుకుంటూ అక్కడ సావిడి భోజనాలు చేస్తూ గొడ్ల సావిడిలో కూర్చొని మంచం పైన ఒక అరగంట 10-20 మందిని పెట్టుకుని పొద్దున్న సాయంత్రం మీటింగ్ లెక్క పెట్టకుండా సంప్రదింపులు మాత్రమే చేయాలి.
అదే కరెక్ట్. ఓకే అదే కరెక్ట్ కరెక్ట్.
ఫస్ట్ మీటింగ్లు పెట్టొద్దు. మీటింగ్ అంటే ఎలర్జీ వచ్చేసింది జనాలకి.
సంప్రదింపులే మెయిన్ అది.
సంప్రదింపులు గొడ్ల సావిడి చూడాలా, 10 మంచాలు వేయాలా, 10 కుర్చీలు వేయాలా, మంచిగా ఎవడో అన్నం భోజనం పెట్టుకున్నాడు తినాలి, అందరూ పిలుచుకోవాలా, చాయ్ పాని ఇచ్చుకుంటూ అట్లా పెద్ద ఆయన ఇట్లా పెద్ద ఆయన, మరి ఇట్లా అయింది కాంగ్రెస్, ఇట్లా అయింది బీజేపీ, ఇట్లా అయింది, ఇప్పుడు మనం స్వతంత్ర పోతున్నాం సర్పంచులు, ఇది నిలిపించుకుంటే మనకి ఈ మండలాలు ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ రాయితీలు ఫండ్లన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ మనం వాడుకోవచ్చు, దాన్ని నేను దండిగా సపోర్ట్ చేస్తాను, నన్ను ఇంటింటికి తిరిగితే మీరు సపోర్ట్ చేయండి, ఆ గ్రామం వాళ్ళకి మన వాళ్ళు ఎవరంటే మీరు ముందు చెప్పండి, రేపు మనం బయలుదేరుతున్నాం, మళ్ళీ ఆ గ్రామం నుంచి ఇంకో గ్రామం వెళ్తుంటే ఆ పక్క గ్రామం వాళ్ళకి మీరు ఫోన్ చేసి చెప్పండి మేము బయలుదేరుతున్నాం అని అట్లా చైన్ టైపు రన్నింగ్ మీరు చేసుకుని రావాలా.
అదే అదే కరెక్ట్.
ఒకే ఒక్క రౌండ్ 20 గ్రామాలు 20 రోజులు. అక్కడ మీరు ఏమి మీటింగ్లు పెట్టొద్దు, ఏమి డబ్బు ఖర్చు పెట్టొద్దు, ఏం చేయొద్దు, కలిసిన వాళ్ళకి చాయ్ పాని, లంచ్ టైం అయిందంటే ఒక 50 భోజనాలు, 20 గ్రామాలకు కూడా 20 50లు, ఒక 2000 భోజనాలు పెడితే ఒక పెళ్లి సందడి అయినట్టు అవుతుంది.
అంతే అంతే అంతే. అదే అంతే.
మనకు వచ్చేటువంటి ఫొటోస్ కానీ వీడియోలు కానీ వాళ్ళ చర్చలు కానీ ఇవన్నీ కూడా యూట్యూబ్లో పెట్టి మన సర్పంచ్ అదే జడ్పీటీసీకి మీరు పోటీ చేయడానికి అర్హుడు అని ఇండైరెక్ట్గా చెప్పాలి.
అంతే అంతే అవునవును.
మీరేమనాలి, జిల్లా వ్యాప్తంగా చేస్తున్నాం కాబట్టి మొట్టమొదట మన మండలం తీసుకున్నాము, ఈ మండలం అయిన తర్వాత జిల్లాలో ఉన్న 50 మండలాలు కూడా నేను తిరుగుతున్నానని చెప్తూ ప్రజాకూటమిని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ప్రజాకూటమి ప్రతినిధిగా మీరు పేరు తెచ్చుకుంటూ రేపు రాబోయే కాలంలో ఈ మండలంలో కూడా మీరందరూ ఆశీర్వదిస్తే నేను పోటీ చేస్తానని చెప్పాలి.
అవునవును.
నాకు ఎమ్మెల్యే ఎంపీ వద్దు, నేను ఈ మండలానికి జెడ్పీటీసీ అయితే చాలు, మీ కనుసన్నల్లో ఉంటా అని చెప్తారే. ఇట్లా తెలివిగలోడు మన మండలానికి వేస్తే మంచిగా ఉంటుంది, మన అందరిని పిలిచి మంచిగా మాట్లాడిండు, ఇక దగ్గర కూర్చునేదానికి అర్హత ఉంది. ఎవరినో పెడితే ఆధిపత్య వర్గాలను పెడితే వాడు గేట్ లోపలికి రానియడు, వాడు దందా వాడు చేస్తాడు. మనోడైతే యాదవ్ అయితే మన బీసీ బిడ్డ ఇటు సంగతిని వాళ్ళందరికీ 20 గ్రామాలకు ఒక అభిప్రాయం కల్పించి 20 గ్రామాల్లో పోస్టర్ వేసి 20 గ్రామాల్లో ప్రజాకూటమి ఫ్లాగ్ లాంచింగ్ చేసి అది శాశ్వత ప్రామాణిక ప్రజాకూటమి. ఈ ప్రజాకూటమి చిన్నది కాదు, 10-15 పార్టీలు ఉన్న కూటమి నుంచి నేను ముందుకు వస్తున్నాను కాబట్టి దీనికి బలం ఎక్కువ ఉంది అనేది ఫోకస్ చేసుకుంటూ మనం ఎప్పుడైతే పార్టీ రిజిస్టర్ చేస్తామో, రిజిస్టర్ చేసినప్పుడు ఆ పార్టీ అకౌంట్లో నువ్వు ఆ బీఫామ్ తీసుకుని నువ్వు సబ్మిట్ చేసుకోవాలి 50 మందికి 30 మందికి.
అంతే అంతే.
ప్రజాకూటమి బీఫామ్ ఇవ్వదు, ప్రజాకూటమి పరిచయం చేస్తుంది, ప్రజల్లో పేరు తీసుకొస్తుంది, ప్రజలు అండిస్తుంది, బ్రిలియంట్ కమ్యూనిస్ట్ నీ చుట్టూ చేరుస్తుంది, ఇతను మగాడని చెప్తుంది ప్రజాకూటమి.
అవునవును కరెక్ట్.
మీరు పార్టీ చేసుకున్న తర్వాత పార్టీ అకౌంట్లో ఎంతమంది జెడ్పీటీసీలకు మీరు సీట్లు ఇచ్చుకోవాలి, ఎవరెవరిని గెలిపించుకోవాలనేది ఇది ప్రజాకూటమి ప్లాట్ఫామ్ డిజైన్ అయిపోతుంది. కాబట్టి మీరు గెలిపించుకునేదానికి మీకు బ్రాండ్ కావాలి, మీకు గుర్తు కావాలి, అంతే కదా.
అంతే అంతే.
అప్పుడు మీ పార్టీని అక్కడ ఎస్టాబ్లిష్ చేసుకొని మీరు స్టాండ్ అయిపోతారు. పార్టీ ప్లస్ ప్రజాకూటమి సమన్వయంగా పనిచేస్తుంది.
అవునవును కరెక్ట్.
ప్రజాకూటమి ఎప్పుడు కూడా బీఫారాలు ఇవ్వటం కానీ పార్టీలు పెట్టడం కానీ చేయదు.
అవునవును.
ఎవరైతే ప్రజాకూటమి ద్వారా ప్రజలకు దగ్గర అవుతారో వాళ్ళు ఏ పార్టీని ఎంచుకుంటారో ఆ పార్టీని అక్కడ బలపరుస్తాం. సిద్ధాంతం పర్ఫెక్ట్ ఉంది కదా,
అదే బ్రహ్మాండంగా ఉంది.
మీరు కోరుకున్న సిద్ధాంతం ఇది.
అంతే అంతే.
మీరు ప్లాన్ చేసుకోండి ఇమీడియట్గా 20 గ్రామాల లిస్టు, పేర్లు స్పెల్లింగ్స్ మిస్టేక్ లేకుండా 20 గ్రామాల పేర్లు నాకు ఇవ్వండి,
ఓకే.
ఓకేనా?
Right right.
మీరేం చేస్తారంటే 2 సెల్ ఫోన్లు కొనండి ఫస్ట్.
Right okay.
2 ఇది రియల్మీ కొనండి, రియల్మీ
Realme okay.
10-18 వేలల్లో 250 GB వస్తుంది అనమాట, 2000 గ్రూపులు పడతాయి.
Right right okay okay.
2 cell ఫోన్లు కొనండి, లేదా 3 కొని ఏం చేస్తారంటే ఒకటి నాకు సెల్ ఫోన్ ఇవ్వండి, SIM card వేసి ఇవ్వండి.
రైట్. Right okay
ఏది మీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటిది మీ సొంత సిమ్ కార్డ్ వేసి ఇవ్వండి.
okay okay.
ఎందుకంటే రేపొద్దున మీ సెల్ ఫోన్ మీకు ఇచ్చేస్తే మీ కంట్రోల్లో ఉండాలి మీ డేటా,
అంతే అంతే. ఓకే ఓకే.
ఓకేనా? మీరు 2 సెల్ ఫోన్స్ పెట్టుకోండి, ఒకటి మీ చేతిలో పెట్టుకోండి, ఒకటి మీ సెక్రటరీకి ఇవ్వండి.
ఓకే.
ఆ సెక్రటరీ ఏంటంటే నేను ఏం చెప్తే అది టకటక చేసేవాడిని ఒకటి పెట్టండి, మీ వల్ల కాదు,
అవునవును ఒకరు ఉండాలి.
మీ వల్ల కాదు. ఇప్పుడు నేను అర్జెంటుగా గ్రూప్లో వేసి డిస్క్రిప్షన్ వేసి వాయిస్లు ఇమ్మంటా, లేదు సార్ కుదరలేదు సార్, నేను ఆడున్నాను సార్, ఈడున్నాను సార్, ఈడు మీటింగ్ పైన అంటారు.
అదే అదే ఎవరి పని వాళ్ళు ఉంటుంది.
అందుకే ఒక 12,000 రూపాయలు శాలరీ ఇచ్చి, ఒక 3 నెలలకి 36,000 రూపాయలు శాలరీ ఇచ్చి ఒక డిగ్రీ స్టూడెంట్ని షార్ప్ క్యాండిడేట్ నాకు ఏంటంటే సెల్ ఫోన్ ఇవ్వండి, వాడికి సోషల్ ఇంజనీరింగ్ మొత్తం నేర్పేస్తా.
ఓకే రైట్ ఓకే.
రైట్ రైట్, ఇది కావాలి.
నేర్పేసి 20 గ్రామాలు 20,000 మందిని నీ సెల్ ఫోన్లో నువ్వు చూసుకోవచ్చు.
Right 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 right.
వాడి సెల్ ఫోన్లో వాడు వర్క్ చేస్తాడు, వాడి సెల్ ఫోన్లోకి నేను ఎంటర్ అవుతాను, నేను ఇద్దరం కలిసి వర్క్ చేస్తాము. ఇద్దరం కలిసి వర్క్ చేస్తుంది నీ సెల్ ఫోన్లో ఏ రోజు ఏం డెవలప్మెంట్ జరుగుతుందని ఫోటో రిపోర్ట్ మీకు క్లియర్గా ఉంటుంది అన్ని గ్రూపులలో.
అవునవును. ఓకే ఓకే
మన 3 నెంబర్లు 20 గ్రూపుల్లో ఉంటుంది, 20 గ్రామాల గ్రూపుల్లో ఉంటుంది.
ఓకే ఓకే.
3 నెంబర్లు, నాయి 2 నెంబర్లు ఉంటాయి. ఏం జరుగుతుందని మీరు సెల్ ఫోన్ ఇలా చూసుకుంటా ఉంటేనే కళ్ళు తిరుగుతుంది మీకు డెవలప్మెంట్. ఇది ప్రజాకూటమి.
అదే కరెక్టే. ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది ఇది.
మీరేం చేస్తారంటే మీకు ఒక సెక్రటరీ పెట్టుకుని నాకు ఒక సెక్రటరీని ఇవ్వండి.
Right okay.
వాడు 6,000 8,000 వాడు జీతం ఇచ్చే సార్ ఎటు చెప్తే అటు చేయరానండి. అంటే ఒకటి వల్ల కాదు, ఒకడు గ్రూప్లో ఆర్గనైజ్ చేస్తే ఒకటి అడ్మిన్ చేయాలా, ఒకటి డ్రాఫ్టింగ్ చేయాలా, ఒకటి వీడియో ట్రాన్స్ఫర్ చేయాలా, ఒకటి వీడియో మేకింగ్, మొత్తం సోషల్ ఇంజనీరింగ్ అంటే ఎవడి మీద మనం ఆధారపడం.
ఓకే ఓకే. కరెక్ట్. ఇది జరగాలి ఇప్పుడు.
ఎవడి మీద ఆధారపడితే సోషల్ ఇంజనీరింగ్ అంటే నెలకు 2 లక్షల రూపాయలు ప్యాకేజ్ అడుగుతున్నారు,
ఓకే ఓకే.
రోజుకి 20,000 ప్యాకేజ్ అడుగుతున్నారండి. ఇప్పుడు మనం ఏం చేయాలా, కుర్రోళ్ళని పెట్టుకుని వాళ్ళకి నేర్పి వాళ్ళతో చేయించాలా. సాధ్యం కాదనుకున్నప్పుడు ఎలక్షన్ ముందు 1 మంత్ ప్యాకేజ్ ఇచ్చేద్దాం బయట వాళ్ళకి.
ఓకే ఓకే.
ఒక 5 లక్షలకి ఎంతకు ప్యాకేజ్ ఇచ్చేస్తే ఆ నెల రోజులు వాళ్ళు కొట్టేస్తారు. మరి నేను కూడా చేయలేను కదా, నాకు 60 years అయిపోయింది, ఐడియా ఉంది కానీ మెడనరాలు నొప్పి వస్తుంది కదా సెల్ ఫోన్ చేస్తే.
ఓకే. లేదు కరెక్ట్ కరెక్ట్. మీరు
ఇప్పుడు వరకు నేను ప్రజాకూటమి సొంతంగా 3 అసిస్టెంట్లు పెట్టుకుని వాళ్ళకి 8,000 శాలరీ ఇచ్చి చేసుకుంటూ వచ్చా.
ఓకే ఓకే.
వీడియోలు గీడియోలు ఒక వీడియో చేయడానికి ఒక రోజు పడుతుంది, ఏది ఆడియోని వీడియోగా మార్చడానికి.
అదే అదే.
మరి ఈ దేశంలో ఎవడో కూడా ఆడియోని వీడియోగా మార్చిన చరిత్ర లేదు.
లేదు లేదు, అవును.
అంటే డైరెక్ట్గా వీడియో తీసి పెడతారు, అదేమో తిరగదు, జీబీలు తక్కువ, 100 సెల్ ఫోన్లో 80 సెల్ ఫోన్లో అది వీడియో తిరగదు. ఏంట్రా ఎందుకు తిరగట్లేదురా అని ఆలోచిస్తే అది జీబీ కెపాసిటీ ఎక్కువ వీడియో,
ఓకే.
అదే ఆడియో అయితే కెపాసిటీ తక్కువ, ఈజీగా ఆన్ అయిపోద్ది అనమాట.
ఓకే ఓకే.
యూట్యూబ్ లింక్ వేస్తే ఈజీగా ఆన్ అయిపోతుంది. అదే వీడియో అయితే ఆన్ కాదు.
రైట్ రైట్ రైట్.
మనకు ఆన్ అయ్యేది ఇప్పుడు వీడియో అయితే 10 ఆన్ అవుతాయి, 90 ఆన్ అవ్వవు విలేజ్లో.
ఓకే.
వాళ్ళకి సెల్ ఫోన్లో జీబీ వేసుకోవడం తెలియదు కదా, 50 రూపాయలు 100 రూపాయలు వేసుకుంటారు.
అవునవును.
వాళ్ళకి జీబీ ఉండదు, వాడికి ఆండ్రాయిడ్ ఉంటుంది కానీ వాడికి వీడియో తిరగదు.
ఓకే ఓకే.
అదే మన వీడియో తిరుగుతుంది, ఎందుకని ఇది జీబీ తక్కువ కదా.
ఓకే. అవునవునవును.
జీబీ తక్కువలో మనం ఏం చేస్తాం,